మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమానాయుస్తే విద్వాన్ ప్రతిశస్య దస్రహే తమేవం విద్వానమృత ఇహ భవతి.
బ్రహ్మణోపహరతే ఏకదేవ యజమానాయుస్తేజో దదాతి. భోజ్యం స్వరాజ్యమైరాజ్యమాధిపత్యమయం నీరాజనం దర్శయామి. శివం కళ్యాణం కమనీయ యశేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః. వెంకట్రామరెడ్డి నామధేయస్య ధర్మపత్ని దేవసేన నామ్న్యా సహ కుటుంబస్య ఉత్తీర్ణ ఉన్నతోన్నత కీర్తి ప్రతిష్టా ప్రాప్తిరస్తు. కామాక్షి సమేత సోమేశ్వర స్వామి సర్వకాల అనుకూలతా సిద్ధిరస్తు.
పర్వదినాన సోమేశ్వర స్వామి యొక్క, కామాక్షిదేవి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులతోటి, అభిమానులతోటి, కార్యకర్తలతోటి కలిసి ఇక్కడికి రావడం జరిగింది. సోమేశ్వర స్వామి, కామాక్షి సమేత వారి యొక్క ఆశీస్సులతో అనేక దశాబ్దాలుగా ఈ ప్రాంతమంతా కూడా ప్రజానీకం సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, సోమశిల జలాశయం వచ్చిన తర్వాత మరి శోభాయమానంగా ఆ కుటుంబాలన్నీ కూడా ఇవాళ జీవిస్తూ ఉన్నాయి. దురదృష్టం, 3 సంవత్సరాల క్రితం అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోయిన తరువాత ప్రాజెక్టు నీరంతా ఒక్కసారిగా పెన్నా నది ద్వారా ఈ సోమశిల ప్రాజెక్టును తాకినప్పుడు సోమశిల ప్రాజెక్టు కింద ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు, రైతాంగం భయకంపితులైనటువంటి పరిస్థితి. కానీ వరద తగ్గుముఖం పట్టిన తర్వాత తెలిసింది, సోమశిల ప్రాజెక్టుకి దిగువ భాగాన ఉన్నటువంటి కాంక్రీటుతో నిర్మాణం చేయబడ్డటువంటి యాప్రాన్ కానీ, అలాగే దశాబ్దాలు క్రితం నిర్మాణం చేసిన సోమేశ్వర స్వామి కామాక్షి తాయి ఈ ఆలయం పటిష్టత లోపించింది. ఈ వరద ప్రవాహంలో దెబ్బతిన్నది. భగవంతుని సృష్టి ఎలా ఉంటుంది అని అంటే, ఇంత ప్రమాదం జరిగిన ఈ గుడికి స్వామివారి యొక్క గుడి క్షేమంగానే ఉండిపోయింది. అమ్మవారి యొక్క గుడి దెబ్బతిన్నా అమ్మవారి విగ్రహం మాత్రం కొంచెం కూడా ప్రమాదానికి లోను కాకుండా అమ్మవారిని అలాగే కాపాడుకోవడం జరిగింది. ఇది ప్రకృతి ఇచ్చినటువంటి వరం. అప్పుడే ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాం, సోమశిల ప్రాజెక్టు ఏప్రాన్తో పాటు సోమేశ్వర స్వామి ఆలయము, అమ్మవారి ఆలయం కూడా పునర్నిర్మాణం జరగాలి, ఈ గాలిగోపురాల నిర్మాణం జరగాలి. ఇది చారిత్రక ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయము. గతంలో కేంద్ర ప్రభుత్వ నిధులు తీసుకొచ్చి నేను మంత్రిగా ఉన్నప్పుడే సోమేశ్వర స్వామి ఆలయాన్ని పర్యాటక ప్రాంతం కిందగా చేర్చి నిధులు వెచ్చించి అనేక రకాలైనటువంటి వసతి సౌకర్యాల్ని ఈ సోమశిల ప్రాంతంలో నిర్మాణం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇంత ప్రమాదం జరిగినా ఎస్టిమేట్లు వేశారు. యాప్రాన్ యొక్క రిపేర్లకి 99 కోట్ల రూపాయలు కావాలని చెప్పి దానికి ఎస్టిమేట్ వేయడం జరిగింది. అలాగే సోమేశ్వర స్వామి ఆలయం, అమ్మవారి ఆలయం, రక్షణ గోడ, గాలిగోపురం వీటన్నిటికీ కలిపి దాదాపుగా 11 కోట్ల రూపాయలు అవుతుందని చెప్పి అవేళే ప్రభుత్వం మంజూరు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా ఉన్నటువంటి గౌతమ్ రెడ్డి గారు, నేను, కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు అందరూ వచ్చి వీటన్నిటినీ పరిశీలన చేశాక ఒక నిర్ణయాన్ని ప్రభుత్వానికి చెప్పి వెంటనే ఇవి పునర్నిర్మాణం జరగాలని చెప్పి కోరారు. 3 సంవత్సరాలు గడువు దాటింది.
మంజూరు చేశాం, యాప్రాన్ టెండర్లు పిలిచామన్నారు. కాంట్రాక్టర్ వచ్చి పని మొదలు పెడితే ఆ మొదలుపెట్టిన పనికి బిల్లు కావాలని చెప్పి బిల్లు ప్రభుత్వానికి పంపితే డబ్బులు లేవని చెప్పి పనులు ఆపేశారు. ఇప్పటికి కూడా 3 సంవత్సరాలు అవుతుంటే ఈ ప్రభుత్వం చెవిటి ప్రభుత్వంగా, గుడ్డి ప్రభుత్వంగా కాంట్రాక్టర్ యొక్క బిల్లులు చెల్లించకపోవడం వల్ల ఆ కాంట్రాక్టర్ మధ్యలోనే పనులు ఆపి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. మరి గుడికి సంబంధించినంత వరకు ఇంతవరకు కూడా ఒక్క రూపాయి మంజూరు చేయలేదు. ఇటీవలే CGF grant నుంచి కొంత ఇచ్చామని అంటున్నారు. 11 కోట్ల రూపాయల ఎస్టిమేషన్ మీకు పంపితే 3 సంవత్సరాల తర్వాత కామన్ గుడ్ ఫండ్ కమిటీ నుంచి మేము నిధులు ఇస్తామని అంటే, మరి ఈ ప్రాంతం పట్ల, సోమేశ్వర స్వామి ఆలయం పట్ల, ఈ యొక్క సోమశిల ప్రాజెక్ట్